నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను ఆర్థోపెడిక్ సర్జన్. మన ఎమ్మిగనూరులో ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో నేను ఆర్థోపెడిక్ సర్జరీస్ అండ్ ఆర్థోపెడిక్ సర్వీసెస్ని అందిస్తున్నాను. మన హాస్పిటల్లో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ త్రూ ఆర్థోపెడిక్ సర్వీసెస్ని పేద ప్రజలకి, అట్లే అవసరమైన పేషెంట్లకి ఆరోగ్యశ్రీ సేవల ద్వారా మేము అందుబాటు చేపిస్తున్నాము. ఈరోజు లక్ష్మి, 71 సంవత్సరాల పెద్ద ఆవిడ, ఆమెకు వచ్చి ఎడం వైపు మక్కి ఎముక కిందట, తొడ ఎముక పైన మక్కి ఎముక కిందట సబ్ ట్రొకాంట్రిక్ ఫ్రాక్చర్ అంటాము. ఆ సబ్ ట్రొకాంట్రిక్ ఫ్రాక్చర్ ఎముక ఇరగడం ఆమెకి దురదృష్టం. ఆ ఇరగడంతో పాటు మా దగ్గర వచ్చింది. వచ్చినప్పుడు ఆమెకు ఆపరేషన్ చేయాలని చెప్పినాము. ఆ బంధువుల్లోనే నా దగ్గర వచ్చి సుమారు ఒక ఆరు మంది దాకా నా దగ్గర ఆపరేషన్ చేయించుకున్నారు. కీళ్ళ మార్పిడి ఆపరేషన్, నడుము ఆపరేషన్, ఎముక ఇరిగినప్పుడు ఆపరేషన్లు, అట్లాంటివన్నీ చేసుకోవడం వల్ల వాళ్ళు నా మీద పెట్టిన నమ్మకంని నా దగ్గర వచ్చి మళ్ళీ చేయించుకోవడం జరిగింది. ఆపరేషన్ చేసే టైంలో కొద్దిగా కాంప్లికేషన్స్ అనేది, ఈ ఫ్రాక్చర్ అనేది చాలా కాంప్లికేటెడ్ కేసు అండి. ఇది ఏమైందంటే సబ్ట్రోకాంట్రిక్ ఫ్రాక్చర్ ఉండడం వల్ల స్టెబిలిటీ లేదు. ఎప్పుడు చూసినా అది ఫ్రాక్చర్ అనేది బయట కదులుతూ ఉంటుంది. దాన్ని కరెక్ట్ పొజిషన్ తీసుకొచ్చి మనం కూర్చోబెట్టి ఆపరేషన్ చేసినాము. ఆపరేషన్ చేసినాక రాడ్ వేసి అందరి దగ్గర తీసుకొచ్చేసినప్పటికీ పేషెంట్ అయితే బాగా సక్సెస్, ఆ సర్జరీ అయితే బాగా సక్సెస్ అయింది. పేషెంట్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఐకొండ గ్రామ నివాసులకి, అట్లే వచ్చి మన ఎమ్మిగనూరు ప్రజాపట్నం, అట్లే మన ఎమ్మిగనూరు చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నా. వాళ్ళు మా మీద పెట్టిన నమ్మకంని మేము నిలబెట్టుకుంటున్నాం. ఈ ద్వారా ప్రజలందరూ మా మీద పెట్టుకున్న నమ్మకంని ముందులో తీసుకెళ్తూ మేము ఇంకా సర్వీసెస్ ఎక్స్టెండ్ చేస్తున్నాము. ఈ ద్వారా ప్రజలందరూ ఆర్థోపెడిక్ సర్వీసెస్కి మా హాస్పిటల్ వాడుకోవాలని చెప్తూ, విజ్ఞప్తి ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
మా ఊరు ఐకొండ గంజల దగ్గర. లక్ష్మి మా అమ్మ పేరు. మంచం పైన పండుకునింటే వర్లి కింద పడింటే కాలు ఇరిగిపోయింది. ఇరిగిపోయింటే ఇక్కడ మెడికేర్ హాస్పిటల్కి వచ్చింటే సారు స్కానింగ్ తీసి కాలు ఇరిగిపోయిందని చెప్పినాడు. సారు ఆపరేషన్ చేయాలని చెప్పినందుకు ఆపరేషన్ చేపించినాం సార్ దగ్గర. ఆపరేషన్ సక్సెస్ అయింది. సక్సెస్ అయింది. మా అమ్మకి బాగుంది ఇప్పుడు. సార్కి ధన్యవాదాలు.